తెలంగాణ రాజకీయాల్లో ఈ నెల ఇరవై ఒకటిన ఒక అద్భుతం ఆవిష్కరించబడుతోంది. ఇక ఒకే వేదిక పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రసిడెంట్ కేటీఆర్ ఒకే వేదికను పంచుకోబోతున్నారు. ఏంటా వేదిక, ఎక్కడ అనుకుంటున్నారా? ఇటు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఇటు సీతారాం ఏచూరి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఇక సిపిఐ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఆహ్వానిస్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా ఆ కార్యక్రమానికి వెళ్లేందుకు సుముఖత వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నేపథ్యంలో ఇటు ముఖ్యమంత్రి Revanth Reddy, B R S party working president K T R కూడా ఒకే వేదిక మీద ఆసీనులు కాబోతున్నారు. ఈ సీన్ ఎలా ఉండబోతుంది అనే అంశం పట్ల రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైన చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో మనం చూసాం, అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ ఇటు రేవంత్ రెడ్డి ఏ విధంగా ఉండేవాళ్ళు, ఎమ్మెల్యేగా ఇటు రేవంత్ రెడ్డి ఏ విధంగా వ్యవహరించారు, అట్లాగే అధికార పార్టీలో ఉన్న మంత్రిగా కేటీఆర్ ఏ విధంగా వ్యవహరించారు, అందుకు సంబంధించిన ఫోటోలు కూడా మనం చూసాం. ఇక కేటీఆర్ చేయి పట్టుకొని రేవంత్ రెడ్డి ఏదో చెప్పే ప్రయత్నం చేయడం, అందుకు ఆయన లోపలికి అసెంబ్లీ హాల్ లోపలికి వెళ్ళిపోవడం, ఇలాంటి కొన్ని దృశ్యాలు ఆసక్తిని రెట్టింపు చేస్తున్నాయి. ఇక ఇదే కోవలో ఇప్పుడు అధికార పార్టీలో కాంగ్రెస్ ఉంది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. ఇక ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇటు ఎమ్మెల్యేగా మాత్రమే కేటీఆర్ ఉన్నారు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. ఇన్ని రాజకీయ పరిణామాలు మారిన నేపథ్యంలో ఇటు వీళ్ళిద్దరూ ఒకే వేదికను పంచుకోవడం చాలా ఆసక్తికరంగా ఉందనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సీతారాం ఏచూరి సంస్మరణ సభ సభలో వీళ్ళిద్దరి ఒకే వేదిక పంచుకోవడం ఎలాంటి రాజకీయ పరిణామాలకి దారితీస్తుంది? ఏ వీళ్ళిద్దరూ ఏం మాట్లాడతారు? వీళ్ళిద్దరూ పలకరించుకుంటారా? తాజా రాజకీయ రాజకీయాల గురించి చర్చించుకుంటారా? లేదా అతి ముఖ్యంగా సీతారాం ఏచూరి ఆ జీవిత జీవి జీవితాన్ని కానీ, ఆయన చేసిన పోరాటాలు కానీ, సిపిఎం సిపిఐ పార్టీకి ఆయన అందించిన సేవల గురించి కానీ, ఆ రాజకీయాల్లో ఆయన మార్క్, ఆయన ముద్ర గురించి కానీ వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా సంభాషణ చోటు చేసుకుంటుందా, ఏమైనా చర్చ వస్తుందా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక ఒకే వేదిక మీద కేటీఆర్, ఇటు ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి ఏ విధంగా వ్యవహరించబోతున్నారు అనే అంశం పట్ల కూడా రాజకీయాల్లో వాడి వేడి చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.